నల్గొండ జిల్లా వ్యాప్తంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ నిబంధన విధించారని నల్గొండ టూ టౌన్ ఎస్ఐ సైదులు తెలిపారు. హెల్మెట్ ధరించి వాహనాలను నడిపే కార్యక్రమాన్ని బుధవారం నుండి జిల్లాలో పటిష్టంగా అమలు చేస్తున్నామని తెలిపారు. నల్గొండ పట్టణం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మేకల మారమ్మ ఇస్తారి ఫౌండేషన్ చైర్మన్ మేకల యాదన్న యాదవ్ ఆధ్వర్యంలో టూ టౌన్ పోలీస్ సిబ్బందికి ఎస్ఐ సైదులు చేతుల మీదుగా హెల్మెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సైదులు మాట్లాడుతూ హెల్మెట్ ధరించిన వారికి మాత్రమే పెట్రోల్ బంకులలో పెట్రోల్ పోసేలా అటు వాహనదారులకు ఇటు బంకు యజమానులు సిబ్బందికి అవగాహన కల్పించామని తెలిపారు. ఈ నిబంధనను బంకు యజమానులు తూచా తప్పకుండా పాటిస్తున్నారని, వాహనదారులు సైతం హెల్మెట్ ధరించి మాత్రమే పెట్రోల్ బంకులలోకి వెళ్లి పెట్రోల్ పోయించుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలనే నిబంధనను అమలు చేస్తున్నందున ఈ కార్యక్రమానికి సహకరించడానికి మేకల మారెమ్మ ఇస్తారి ఫౌండేషన్ చైర్మన్ మేకల యాదన్న యాదవ్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి టూ టౌన్ పోలీస్ సిబ్బందికి హెల్మెట్లు అందజేయడం అభినందనీయమని అన్నారు. మేకల యాదన్న యాదవ్ రానున్న రోజుల్లో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో దొంగరి శివకుమార్ యాదవ్తో పాటు టూ టౌన్ పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా ఎస్పీ శ్రీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మొత్తం హెల్మెట్ ద్విచక్ర వాహనదారులు ఎవరైతే ఉన్నారో అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని ఒక నిబంధన అనేది అమలు చేయడం జరిగింది నిన్నటి నుంచి. దీని నుంచి అనేక కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నాయి. అంటే పెట్రోల్ బంకుల వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పేసి పోలీస్ వ్యవస్థకు స్వచ్ఛందంగా ఎవరైతే హెల్మెట్ ధరించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు పెట్రోల్ కొట్టమని చెప్పేసి వాళ్ళు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అదే నిబంధన పాటిస్తున్నారు. అదేవిధంగా ఈ హెల్మెట్ యొక్క పెట్టుకోవాలని చేస్తున్న కృషికి గాను ఈరోజు మన నల్గొండ పట్టణంలోని ప్రముఖ మేకల మారమ్మ ఇస్తారి ఫౌండేషన్ వ్యవస్థాపకుడైన మేకల యాదగిరి గారు మా పోలీస్ సిబ్బంది అందరికీ కూడా హెల్మెట్స్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరికీ హెల్మెట్స్ బహుకరించడం అయింది. వారికి మా సిబ్బంది తరఫున మా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారు ఇంకా మరిన్ని కార్యక్రమాలు, మరిన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఆ ఫౌండేషన్ అతన్ని మరియు మా పోలీస్ శాఖ నుంచి అభినందిస్తున్నాం.
ఈరోజు నల్గొండ జిల్లా మరి పోలీస్ శాఖ తరపున మరి వాళ్ళు ఎంతో సేవలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి డ్రగ్స్ రహితం కానీ, సామాజిక వర్గాల మీద అభివృద్ధి కొరకు, యువతని మార్పు కొరకు వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు ఎంతో చాలా ఘనంగా చూస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాలంలో సమాజానికి మార్పు కావాల్సినటువంటి సందర్భంలో మరి వాళ్ళు చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం ఇది. ఈ నేను చేసేది చాలా చిన్నది ఇది. సరే, వాళ్ళు అడిగిన సందర్భంలో కాదనకుండా ఒక చిన్న మా ఫౌండేషన్ తరపు నుంచి చేయడం జరిగింది. నేను కోరుకునేది ఒకటే, రేపటి భవిష్యత్తు నిర్మాణానికి భావితరానికి యువత మారాల్సినటువంటి అవసరం ఉన్నది.
భావి భారత పౌరులు మీరు, మీ జీవితాలు చాలా విలువైనవి. మీ విలువైన జీవితాలని మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టిగా ఖచ్చితంగా త్రిచక్ర వాహనం నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించి మీ యొక్క జీవితాన్ని ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఒక గొప్ప కార్యక్రమం, హెల్మెట్లు పంచే ప్రోగ్రాము. ఈ విధంగా చూసుకుంటే ప్రతి ప్రోగ్రాంలో కూడా అనాథ పిల్లలకే కానీ గోశాలలు ఈ విధంగా స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేయడంలో మేకల యాదన్న గారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మేము కూడా వారితో పాటు ఉండి చాలా చూస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో ఆయనకు ఆరోగ్యం భగవంతుడు మంచిగా ఇచ్చి ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ హెల్మెట్ అనేది కంపల్సరీ ధరించాలనే ఉద్దేశంతో పోలీసు వారు తీసుకునే నిర్ణయాన్ని స్వాగతిస్తూ, ముందుగా వారికి కూడా సమాజంలో తిరుగుతున్నారు కాబట్టి వారికి కూడా రక్షణ ఉండాలనే ఉద్దేశంతో మేకల యాదయ్య గారు ఈ హెల్మెట్ల పంపిణీ అనే కార్యక్రమాన్ని చేపట్టడం అనేది శుభసూచకం. పోలీసు వారు సురక్షితంగా ఉండాలి, ప్రజలు కూడా హెల్మెట్ అనేది ధరించి వాళ్ళ ప్రాణాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా సురక్షితంగా తిరగాలని కోరుకుంటున్నాను.